సిపిఐ ఇంకోటి ఇంకోటి కాంగ్రెస్ పార్టీ అని కాకుండా అధికారాన్ని రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర కుటుంబం ఆఫీసుల్లో వస్తానేది ఇప్పుడు మన పొద్దుటూరులో ఏదో చైర్మన్ వైఎస్ఆర్ సీట్ ఉంది కాబట్టి ఇది పెట్టకూడదు అనేది మన పొద్దుటూరులో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాను ఎక్కడ లేదు మనకి ఇష్టం లేదా ఇష్టం కూడా లేకపోయినా కూడా ఫోటోలు ముఖ్యమంత్రి గారి ఫోటోను అనేది ఆనవాయితీగా వస్తా ఒక ట్రెడిషన్ ఆ ట్రెడిషన్ కాదని మా మా వైఎస్ఆర్సిపి మున్సిపల్ చైర్మన్ ఉంది కదా ఆ ఎమ్మెల్యేలో ఎట్లా పెడతారనేది కరెక్ట్ కాదు రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు గతంలో పెట్టుకున్నారు కదా వాళ్ళని పెట్టినప్పుడు ఎవరు ఎవరేం మాట్లాడలేదు మనందరం కూడా దానికి ఫోటోలు ఉన్నాయా తీసినారా అని కూడా మేము మాట్లాడలే పట్టించుకొని కూడా కాబట్టి వాళ్ళు ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రి మారినప్పుడు కూడా ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఫోటోను పెట్టి పెట్టాలని వాళ్ళు కోరేదానికి దాని అజ్ఞానానికి నిదర్శనం అంతే కాబట్టి అన్ని ప్రధానమంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు మారినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటారో వాళ్ళ ఫోటోను ఆఫీసులో పెట్టడం అనవాయితీగా వస్తాయండి